Chocolate colour border with sky blue colour అండి. వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్స్ ఒకే కలర్స్ నచ్చి అవి ఎక్కువగా అడగడం వలన ఆ కలర్స్ అయిపోయే ఛాన్స్. హాఫ్ వైట్ కలర్స్ అడుగుతున్నారు. మీకు present blue colour border, royal blue colour బోర్డర్లో హాఫ్ వైట్ శారీ కూడా అవైలబుల్ ఉంది. చాలా బాగుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి. ఇలాంటివే మీకు ఇప్పుడు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి చాలా క్లాసిక్ లుక్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో అండ్ ముందుగా చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి శారీస్ పర్చేస్ చేయాలి, అడ్రస్ చెప్పండి అని అడుగుతున్నారు. మీకు షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple. Markandeya Nagar అంటే మీకు near by location. So Pandaripuram, Sugali colony. So ఈ ఏరియాస్ దగ్గర కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మా షాప్ ఉంటుంది. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. Full address and Google Maps link మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీకు ఇప్పుడు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి చాలా బ్యూటిఫుల్గా సెట్ అయ్యే checks pattern one side border Gadwal sari చూపిపోతున్నాను. వీడియోలోకి తోలి ఈ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న designs checks pattern handloom Gadwal cotton sarees. ఇవన్నీ కూడా pure handloom Gadwal Gadwal sarees. And ఈ శారీస్కి మీకు బార్డర్ వచ్చేసి ఫస్ట్ డిజైన్ అండి. Border chocolate colour border, same అదే కాంబినేషన్ మీకు రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం కూడా హెచ్ఎఫ్ జరీ అండి. ఈ శారీస్లో మీకు యూజ్ చేసే జరీ అంతా కూడా హెచ్ఎఫ్ జరీ, అంటే మీకు క్వాలిటీ హై క్వాలిటీ ఉంటుంది. అండ్ ఈ శారీస్ మీకు వన్ సైడ్ బార్డర్, అంటే పైన వచ్చేసి ఇలాగ small border, so one one inch వచ్చేసి మీకు జరీ జరీ కాంబినేషన్, బాటమ్ మీకు one side border classical Gadwal sari. Remaining sari అంతా కూడా మీకు హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో చెక్స్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. చూడండి, శారీ అంతా కూడా చెక్స్ డిజైన్, ఇదంతా కూడా ఆల్ ఓవర్ శారీ వస్తుంది. మీకు ఈ శారీలో బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ విత్ మీకు temple border, thread border thread border వస్తుంది. రిమైనింగ్ శారీలో కనిపిస్తుందంతా కూడా హెచ్ఎఫ్ జరీ కాంబినేషన్ అండి. సో శారీ లెంత్ వచ్చేసి five point five zero meters length ఉంటుంది. అండ్ మీకు గద్వాల్ శారీ అంటే బ్లౌజెస్ రావు. వీటి prices two one double nine free shipping. And ఇందులోనే మీకు ఇంకో colour, so sky blue colour border with mango yellow colour combination. మీకు వీడియోలో చూపించే శారీస్లో శారీ కలర్స్తో పాటు బోర్డర్ కలర్స్ కూడా డిఫరెంట్ చూపిస్తానండి. Like sky blues, royal blues, green colour, chocolate colour, ఇలాగ మీకు బోర్డర్స్ డిఫరెంట్గా చూపిస్తాను. ఎందుకంటే ఇవి భావన హ్యాండ్లూమ్స్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, సొంత తయారీ కాబట్టి మీకు ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కాంబినేషన్స్ విత్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాము. అండ్ ఈ శారీకి మీకు లుకింగ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూద్దాం అనుకున్నా మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. మీరు ఆ కలెక్షన్ చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఇందులోనే ఇంకో కలర్, లైట్ కలర్ అండి. చాలామంది హాఫ్ వైట్ కాంబినేషన్స్ అడుగుతున్నారు. మీకు హాఫ్ వైట్ విత్ శారీ చూడండి ఎంత బాగుందో, మెరూన్ కలర్ బార్డర్ విత్ పైట్ చెంగు కూడా మెరూన్ కలర్. మీకు జరీ మాత్రం మళ్ళీ చెప్తున్నా అండి, హై క్వాలిటీ ఉంటుంది ఈ శారీస్లో. మీకు ఫైనల్గా ప్రోడక్ట్ రీచ్ అయ్యేది మాత్రం the best quality ఇస్తామండి. భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు క్వాలిటీ మాత్రం అల్టిమేట్ ఉంటుంది, pure cotton, pure quality. And ఈ శారీ మాత్రం మీకు లుకింగ్, ఓవరాల్ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అంటారు కదా, సో కొంచెం ఇందులో డార్క్ కలర్ విత్ మీకు బార్డర్ అంతా లైట్ గ్రీన్ కాంబినేషన్. సో ఇలా వస్తుంది. ఇది గ్రీన్ బార్డర్ కాంబినేషన్స్. మీకు కలర్స్ ఎలా వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదు. ఇవి pure handloom products, colour guarantee ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ మీకు ఇలా వస్తుంది. Chocolate colour border with sky blue colour అండి. వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్స్ ఒకే కలర్స్ నచ్చి అవి ఎక్కువగా అడగడం వలన ఆ కలర్స్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లైట్ బేబీ పింక్ అండి with sky blue colour combination. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. అండ్ ఇందులోనే orange with light కా light orange combination, royal blue కలర్లో మీకు మొత్తం డిజైన్ అంతా. శారీలో మీకు మెయిన్ అట్రాక్షన్ వచ్చేసి సో శారీలో ఏదైతే గద్వాల్ బోర్డర్ కనిపిస్తుందో హెచ్ఎఫ్ జరీ బోర్డర్, ఇది ప్లస్ థ్రెడ్ వీవెన్ కనిపిస్తున్న టెంపుల్ బోర్డర్, ఈ టూ డిజైన్ శారీలో హైలైట్ కాంబినేషన్. ఈ శారీ లుకింగ్ మాత్రం మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకో colour classical pink colour with green colour border అండి. మళ్ళీ చెప్తున్నాను, వీడియోలో మీకు ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ వీడియోలో అవైలబుల్ ఉంటుంది ప్రజెంట్ వచ్చేసి. అందుకే ప్రజెంట్ ఈ కలెక్షన్ మీకు ఎక్కువగా తీసుకొచ్చింది ఇప్పుడు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి అకేషనల్గా మీకు చాలామంది కాల్స్ చేసి అడుగుతున్నారని ప్రజెంట్ ఎక్కువ కలర్స్ విత్ లైట్ కలర్స్ కూడా ఈసారి ఎక్కువ తీసుకొచ్చాం. మిస్ అవ్వకండి, వీడియో మొత్తం చెక్ చేసి మీకు కావాల్సిన కలెక్షన్ మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకో కలర్ మీకు వీడియోలో చెక్స్ చెక్స్ ప్యాటర్న్ శారీస్ చూపిస్తున్నాను అండి. ఇన్ కేస్ ఒకవేళ మీకు చెక్స్ కాకుండా బుటీస్లో కావాలన్నా మా దగ్గర ఉంటుంది. బుటీస్లో కావాలన్నా లేదా two side borders, mini Gadwals, ఇలాగా గద్వాల్లోనే ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ ఉంటుంది. మీకు ఏ కాటన్ శారీస్ కావాలి, ఏ డిజైన్స్ కావాలనేది మెసేజ్ చేసి మీరు అవి చెక్ చేయొచ్చు. అండ్ ఇంకో కలర్, సో ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువగా అడుగుతున్నారు. మీకు light biscuit with light green combination. So ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో ఇలాగ చెప్పాను కదా, మీకు లైట్ కలర్స్ ఈసారి వీడియోలో ఎక్కువగా చూపిస్తున్నాను. అండ్ ఈ కాంబినేషన్ మీకు ఓవరాల్ లుకింగ్ ఇలా వస్తుంది. And chocolate border with sari చూడండి ఎంత బాగుంది. ఇవి మీకు చాలామంది ఏజ్ వాళ్ళు కట్టుకోవాలి ఈ శారీస్ అని అడుగుతూ ఉంటారు. మీకు ఈ శారీస్ ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ ఏమీ ఉండదండి. మీకు చెక్స్ ప్యాటర్న్ శారీ అంతా వచ్చింది. చెక్స్ ప్యాటర్న్ వచ్చిందంటే ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్న శారీ మంచి లుకింగ్ ఉంటుంది. సో ఏజ్ ప్రిఫరెన్స్ ఉండదు, ఏ ఏజ్ వాళ్ళన్నా శారీ కట్టుకోవచ్చు.
అండ్ ఈ శారీ లుకింగ్ అనేది ఇలా వస్తుంది. And orange colour with sky blue colour border అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఏ శారీ కలర్ పోదండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. ఈ శారీ లుక్ వైజ్గా ఇలా వస్తుంది. Royal blue colour border with sari కూడా చూడండి, లైట్ గ్రేప్ కాంబినేషన్, ద్రాక్ష కలర్లో కొంచెం లైట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మీకు five point five zero meter sari length with light weight without blouse వస్తుంది. పింక్ కలర్ బోర్డర్ అండి with navy blue colour combination. So ఇలాగ మీకు ఒకవేళ కలర్స్లో డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మేము ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేయొచ్చు. మ్యాక్సిమం మీకు ఫోటోలో ఉన్న కలర్సే వస్తాయండి, ఏ డిఫరెన్స్ అంటూ ఉండదు. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ శారీస్ ఆల్ ఓవర్ ఇండియా మీకు ఎక్కడికైనా పంపిస్తామండి. మీకు ఏ ఇండియాలో ఏ లొకేషన్స్లో మీరున్నా మీకు ఈ శారీ అనేది షిప్ చేస్తాం విత్ హోమ్ డెలివరీ ఆప్షన్. ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. మీకు షిప్పింగ్ టైం కూడా చాలా ఫాస్ట్గానే ఉంటుంది. మీ షిప్పింగ్ డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ చాక్లెట్ కలర్ బోర్డర్ అండి విత్ పర్పుల్ కాంబినేషన్. శారీ అంతా పర్పుల్ కలర్ వచ్చింది. పర్పుల్ కలర్ ఎక్కువగా అడుగుతున్నారు. మీకు ఒకవేళ పర్పుల్ కలర్ ఇంట్రెస్ట్గా ఉంది తీసుకోవాలని వెయిట్ చేస్తుంటే మాత్రం ఈ కలర్ చెక్ చేయండి. విత్ పర్పుల్ విత్ మీకు చాక్లెట్ వచ్చింది. చాలా రేర్ కాంబినేషన్ ఇది కూడా. అండ్ లుక్ వైజ్గా మాత్రం ఇలా వస్తుంది. Sky blue colour sari with మీకు ఆరెంజ్లోనే కొంచెం కొంచెం డార్క్ షేడ్ ఇది. అండ్ ఈ శారీ కాంబినేషన్ కూడా చూడండి. సో ఇలా వస్తుంది. ఈ కలర్ కూడా బాగుంది. అండ్ ఈ శారీ లుకింగ్ మీకు ఇలా వస్తుందండి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావనా హ్యాండ్లూమ్స్లో మీకు మొత్తం కూడా ఎప్పుడు so different collections like only కాటన్స్లోనే చూపిస్తాము, హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. సో ఈ టూ డిజైన్స్లోనే మీకు డైలీ కూడా ఎవ్రీ డే న్యూ కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటాము. మా ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్. మీకు కలెక్షన్స్ చెక్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో కలర్ పింక్ పింక్ అంటే మెరూన్ కలర్ బోర్డర్ వచ్చింది. శారీ అంతా కూడా sea blue colour combination. And ఈ శారీకి ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా two one double nine free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ శారీకి మీకు మొత్తం కూడా బ్లూ కలర్లో రిచ్ పళ్ళు కాంబినేషన్. శారీ అంతా కూడా బోర్డర్ వన్ సైడ్ బోర్డర్ వస్తుంది. అండ్ మీకు మళ్ళీ చూపిస్తున్నాను, బోర్డర్ వచ్చేసి ఇలాగండి, వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ అంతా కూడా checks pattern, small checks pattern డిజైన్లో ఇలాగా. అండ్ ఈ శారీ కాంబినేషన్ ఓవరాల్ లుక్ అనేది ఇలాగా వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇవి కూడా మీకు ఆల్ వీడియోలో అన్నీ కూడా same price two one double nine free shipping. And ఇందులోనే ఇంకొక కలర్. మీకు వీడియోలో చూపించే శారీస్లో శారీ కలర్స్తో పాటు బోర్డర్ కలర్స్ కూడా, అంటే green colour borders, chocolate borders, blue borders and ఇలాగ different sky blue colour borders, borders కూడా డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఇంత లో ప్రైజెస్లో ఇన్ని కలర్స్లో చూపిస్తున్నామంటే ఇవి మా own manufacturing, Bhavana Handlooms own manufacturing కాబట్టి మీకు ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూపిస్తున్నాము. ఇంకా కలర్స్ చూద్దాం. Sky blue colour border with sari చూడండి. ఒకవేళ మీకు వీడియోలో డిజైన్స్ కలర్స్ ఎనీ డీటెయిల్ మీకు క్లియర్గా కనబడట్లేదంటే మాకు మెసేజ్ చేయండి. జస్ట్ మెసేజ్ చేసి గద్వాల్ శారీస్ కలెక్షన్ కావాలని పెట్టండి. మీకు ప్రజెంట్ అవైలబుల్ ఉన్న శారీస్ ఫొటోస్ అన్నీ పంపిస్తాము. మీరు క్లియర్గా చెక్ చేయండి, ఫొటోస్లో చూసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో చూపించే ఈ కలెక్షనే కాదు, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ కోటా కాటన్ శారీస్. చాలామంది సమ్మర్ స్పెషల్, ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కోటా కాటన్స్ కూడా అడుగుతున్నారు. అందుకే మీకు కోటా కాటన్ మీద కూడా సపరేట్ వీడియో ఒకటి చేసాము, నిన్న ఎస్టర్డే చేసాము. ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. మీకు కోటా కాటన్స్లో ఇంకా డిజైన్స్ కావాలన్నా మేము పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చండి. అండ్ గ్రీన్ కలర్ బార్డర్ అండి, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. మీకు మెయిన్గా శారీలో మీకు క్వాలిటీ అనేది అవుట్పుట్ మీకు రీచ్ అయ్యేటప్పటికి చాలా మంచి క్వాలిటీ వస్తుంది. ఎందుకంటే ఇందులో యూజ్ చేసే జరీ అంతా హెచ్ఎఫ్ జరీ, కాటన్ క్వాలిటీ మాత్రం హండ్రెడ్ కౌంట్ ఉంటుంది. సో మీకు బెస్ట్ అవుట్పుట్ మాత్రమే రీచ్ అవుతుందండి. భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ అంటేనే మీకు కాటన్ విత్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ఈ శారీ మీకు ఓవరాల్ లుక్ అనేది ఇలా వస్తుంది. అండ్ గద్వాల్లో చాలామంది హాఫ్ వైట్ కలర్స్ అడుగుతున్నారు. మీకు present blue colour border, royal blue colour బోర్డర్లో హాఫ్ వైట్ శారీ కూడా అవైలబుల్ ఉంది. చాలా బాగుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి. ఇలాంటివే మీకు ఇప్పుడు వస్తున్న మ్యారేజ్ సీజన్స్కి చాలా క్లాసిక్ లుక్ వస్తుంది. మ్యారేజ్ చాలా ఉన్నాయి, చాలామంది మ్యారేజ్ సీజన్స్కి ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. అందుకే ఈ వీడియో అయితే మీకు క్లియర్గా చెక్స్ ప్యాటర్న్లో చూపిస్తున్నాము. చాక్లెట్ కలర్ బోర్డర్ విత్ గ్రీన్లో కూడా కొంచెం డార్క్ గ్రీన్, గ్రీన్ గ్రీన్ కాంబినేషన్లో కూడా మీకు షేడ్స్ ఉంటుందండి. ఇది కొంచెం డార్క్ గ్రీన్ షేడ్ వచ్చింది. అండ్ మీకు జస్ట్ మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు, లైటింగ్ పడడం వలన మీరు చూసేటప్పుడు మైల్డ్ డిఫరెన్స్ కొంచెమే ఉంటుంది. సో మీరు క్లియర్గా కలర్ డీటెయిల్స్ క్లియర్గా కావాలి ఎగ్జాక్ట్గా అనుకున్నా మాకు మెసేజ్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ మేము అప్డేట్ చేస్తాము. పైచింగ్ ఇలా వస్తుంది. Blue colour border with dark blue అండి, డార్క్ నావీ బ్లూ కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇలాంటి కలర్స్, డార్క్ కలర్స్ చాలామంది అడుగుతున్నారు. మీకు వీటిలో డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా శారీ కలర్ ఏదైనప్పటికీ మీకు కలర్ మాత్రం చేంజ్ అవ్వడం అంటూ ఉండదు, కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీ లుక్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు పింక్ కలర్ బోర్డర్ అండి. సో ఈ కలర్ కూడా బాగుంది with mustard colour, dark mustard colour combination sari. And ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. ఇలాగా వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. మీకు ఏ శారీ నచ్చితే అది మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వితౌట్ బ్లౌజెస్ గద్వాల్ శారీస్ వస్తున్నాయి. అండ్ ఇందులోనే ఇంకొక కలర్, సో హాఫ్ వైట్ అండి, మీకు like light biscuit colour with green combination వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇందులో మీకు మెయిన్ హైలైట్ అదేనండి, విత్ గద్వాల్ బోర్డర్ ఏదైతే క్లాసిక్ బోర్డర్ ఉందో విత్ జెరీ కాంబినేషన్, ఇది ప్లస్ ఇంకొక highlight combination thread border with temple border combination. And చాలామంది అడుగుతుంది కలర్స్ ఏమన్నా అంటుతుందా అని అడుగుతున్నారు. బోర్డర్ కలర్స్ అనేవి మీకు కలరే పోదండి. ఫస్ట్ వచ్చేసి కలర్ పోవడం అంటూ వీటిలో అసలు ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
అండ్ ఇందులోనే ఎల్లో కలర్లో కొంచెం light shade with royal blue colour మీకు కాంబినేషన్ అంతా బోర్డర్ ఏదైతే వచ్చిందో అదే మీకు పైట్ చెంగు కూడా వస్తుంది. And yellow colour, so yellow colour కూడా చాలా బాగుంది, mango yellow combination. And classical yellow, చాలామంది ఎల్లో కలర్స్లో అడుగుతూ ఉంటారు, బట్ మీకు గద్వాల్లో ఎల్లో కలర్ లేకపోతే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మంచి లుక్ వస్తుంది. అండ్ మీకు వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే కలర్స్ నచ్చి అవే అడగడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది నార్మల్ వేరే కలర్స్ కంటే. సో అందుకే వీడియో చూసినప్పుడే మీకు ఎగ్జాక్ట్గా ఏదైనా కలర్ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆ కలర్స్ కన్ఫర్మ్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఒకవేళ మీరు మా షాప్ దగ్గరకు వచ్చి డైరెక్ట్గా క్లాత్ కానీ ఫ్యాబ్రిక్ అంతా క్లియర్గా చెక్ చేసుకొని మీరు తీసుకోవాలనుకున్నా మా షాప్కి వచ్చి పర్చేస్ చేయొచ్చు. మా షాప్లో ఎప్పుడు మీకు వీడియోలో చూపించేది చెక్స్ ప్యాటర్న్ అండి. మా దగ్గర all types of Gadwal cotton sarees like five designs ఎప్పుడు మా దగ్గర ఉంటుంది. బుటీస్లో ఉంటుంది, one side border, two side border, మీకు మినీ గద్వాల్, ఇలాగ గద్వాల్లో ఆల్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. మీరు ఒకవేళ షాప్కి వచ్చి తీసుకుందాం అనుకున్న అడ్రస్ మీకు ఆల్రెడీ మేము డిస్క్రిప్షన్లో ఇచ్చాము, చెక్ చేయండి. మీరు షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. అండ్ క్లాసిక్ కలర్ అండి, రేర్ కలర్ అని చెప్పొచ్చు. గ్రీన్ కలర్ విత్ కనకాంబరం కలర్ కాంబినేషన్, చాలా రేర్ కలర్. అండ్ ఇలాంటి కలర్స్ ఏనండి ఎక్కువగా మీకు రావు, ఎప్పుడు రావు. గద్వాల్ కలెక్షన్ ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇవి classic and rare collections. And ఇలాగా మీకు శారీ లుక్ వస్తుంది. అండ్ డార్క్ గ్రీన్, సో ఇలాగా మీకు మెహందీ గ్రీన్లో కొంచెం లైట్ లైట్ వస్తుంది. మెహందీ గ్రీన్ కొంచెం డార్క్, బట్ ఇది కొంచెం light with royal blue colour combination. And sari అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. ప్రతి sari one side border with hundred count pure handloom product ఇలా ఉంటుంది లుకింగ్. అండ్ ఈ శారీస్ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్కే వస్తున్నాయి కాబట్టి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా మీరు ఈ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లైక్ మీరు గిఫ్టింగ్ పర్పస్కి మీ ఫ్రెండ్స్కి శారీస్ పంపించాలనుకుంటున్నారు, సో ఇది మంచి ఆప్షన్ అండ్ బెస్ట్ ఆప్షన్ అవుతుంది. So best quality best handloom sarees కాబట్టి గిఫ్టింగ్ పర్పస్కి మీరు యూజ్ చేయొచ్చు. ఇండియాలో మీరు ఈ శారీ ఎక్కడికి పంపించాలన్నా మీకు షిప్పింగ్ ఛార్జెస్ లేకుండానే మేము ఈ శారీస్ సెండ్ చేస్తాము. రాయల్ బ్లూ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి మీకు శారీ అంతా కూడా లైట్ పిస్తా గ్రీన్ కాంబినేషన్. పిస్తా గ్రీన్ కూడా ఎక్కువ అడుగుతున్నారండి, మీకు లైట్ పిస్తా గ్రీన్, ఇది కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది కట్టుకుంటే. అండ్ ఈ శారీ లుక్ చూడండి ఇలా వస్తుంది. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, సో ఈ శారీస్ ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ మీకు ఉండదండి. ఈ ఏజ్ వాళ్ళకే బాగుంటుంది అన్న ఆప్షన్ ఉండదు, ఎందుకంటే ఇవి మీకు చెక్స్లో వస్తున్నాయి. చూడండి శారీ అంతా చెక్స్లో వస్తుంది కాబట్టి ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్న శారీ మంచి లుకింగ్ వస్తుంది. ఇప్పుడు మనకి ఫెస్టివల్స్కి చిన్న చిన్న ఒకేషన్స్ కూడా ఈ శారీస్ ఎలాంటి ఏజ్ వాళ్ళకైనా చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది లుకింగ్ అనేది. అండ్ ఇంకో colour sari with sky blue colour border. And ఈ కాంబినేషన్ కూడా చూడండి, సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా లుకింగ్ ఇలానే ఉంటుంది. And overall look five point five zero meters with light weight sari ఇలా వస్తుందండి. అండ్ ఇందులో మీకు sky blue colour sari with royal blue colour border. And ఈ కాంబినేషన్ చూడండి. మళ్ళీ చెప్తున్నా అండి, మీకు ఈ శారీస్ మాత్రం the best క్వాలిటీలో ప్రీమియం కలెక్షన్ మీకు రీచ్ అవుతుంది. శారీస్ మాత్రం చాలా బాగుంటాయండి. మీకు ఇవి లైక్ పట్టు ఫీలింగ్ అయితే ఉంటుంది, బట్ ప్యూర్ కాటనే వస్తుంది. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది.
అండ్ ఇందులోనే మీకు ఇంకొక light colour, like light cream combination sari with border and పై చెంగు అంతా గ్రీన్ కలర్ అండ్ శారీ అంతా కూడా చూడండి లైట్ కలర్, ఇది చాలా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక లైట్ కలర్. సో మీకు ఈ వీడియోలో ఎక్కువగా లైట్ కలర్స్ కూడా మీకు ఎక్కువ చూపిస్తున్నాం, ఎందుకంటే ప్రతిసారి కూడా లైట్ కలర్స్ మాకు ఎక్కువ కావాలని చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ కూడా చేస్తున్నారు, సపరేట్గా మాకు లైట్ కలర్స్ చేయించండి అని. సో అందుకే మీకు స్టార్టింగ్ ఈ వీడియోలోనే ఎక్కువ లైట్ కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది శారీ. అండ్ ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of sarees like Gadwal sarees, Meena prints, Pallavi cottons, hand block prints, daily wear sarees, కాటన్లో ఏ మోడల్ కావాలన్నా మీకు మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ అనేది ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్, కొంచెం ఉల్లిపొట్టు కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ కాంబినేషన్ మీకు. అండ్ గ్రీన్ కలర్లో మీకు బార్డర్ అండ్ ఈ శారీ కాంబినేషన్ చూడండి ఇలాగా. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుందండి. చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అంటే డార్క్ మస్టర్డ్ అంటే డార్క్ ఆరెంజ్ కూడా అండి, dark orange colour combination with green కలర్లో బోర్డర్. అండ్ ఈ శారీ కూడా చూడండి, ఇది కూడా క్లాసిక్ కలర్, చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. అండ్ ఇలాగైతే మీకు శారీ లుక్ అనేది ఓవరాల్ వస్తుంది. అండ్ మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి శారీ కూడా five point five zero meters length, height వచ్చేసి మీకు forty six to forty seven inches and without blouse ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు శారీ మాత్రం. And best for occasional seasons and marriage సీజన్స్కి చాలా బాగుంటాయి. ఈ శారీ లుక్ ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour with green colour sari, మీకు రాయల్ బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు లుకింగ్ అంతా కూడా చూడండి, checks pattern, one side border, cotton handloom Gadwal sarees manufactured by Bhavana Handlooms own production. So ఇలా ఉంటుంది ఈ శారీ అంతా కూడా. వీటి ప్రైస్ కూడా two one double nine free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన checks pattern Gadwal handloom sarees మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు లైట్ కలర్స్, ఈ వీడియోలో అవే చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.